Hi friends, welcome to my YouTube channel S K Entertainments. ఇది టీఎన్జీవోస్ కాలనీఖమ్మం. ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే ఇది రెసిడెన్షియల్ పర్పస్, ఇంటి కోసం బోర్ పాయింట్ వేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎట్లా అంటే ఈశాన్య మూలలో మొత్తం టోటల్గా బండ ఉంది, నల్ల బండ. దీనిపైనే బోర్ పాయింట్ పెట్టడం జరిగింది, బండపైనే. అయితే మీరు చూడొచ్చు, ఏ విధంగా అయితే వ్యవసాయ అవసరాలకి ఏ విధమైన నీళ్లు అవసరమో అట్లాంటి నీళ్లు పడ్డాయి. టూ టు త్రీ ఇంచెస్, రెండు మూడు ఇంచులు నీళ్లు పడ్డాయి. అయితే మొదటి లేయర్ వచ్చేసి అరవై అడుగుల్లో, తర్వాత నూట యాభైలో ఫుల్ అయిపోయింది. మొత్తం రెండు వందల యాభైకి డ్రిల్ చేశారు. అయితే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. తర్వాత ఛానల్ కొత్త అయితే మరిన్ని వీడియోస్ అప్డేట్స్, తర్వాత రైతు ఇంటర్వ్యూస్, ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.